Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ తెలుసుకుందాము. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని కూడా మనము తెలుసుకుందాం. ఇదంతా సమాచారాన్ని సేకరించడానికి దాదాపుగా ఒక నాలుగైదు పేపర్లు చూడాల్సి వస్తుంది. ఆ పేపర్స్ అన్ని చూసి దాంట్లో ఉన్నటువంటి మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని తీసుకొని మీకు అందించడానికి ఎంత కష్టమవుతుందో ఒకసారి ఆలోచించుకొని మీరు మన యొక్క వీడియోస్ని లైక్ చేసి, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మీ యొక్క మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేసి మీ యొక్క సపోర్ట్ని మాకు అందించే ప్రయత్నం అయితే చేయండి. ఇక మీకు డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అన్నీ ఫ్రీగా అందించబడుతున్నాయి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎగ్జామ్స్, గూగుల్ షీట్లో ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది ఇంగ్లీష్కి సంబంధించి. సో అవి కూడా మీరు ఫ్రీగా పొందవచ్చును. మీకు ఒకవేళ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇక్కడ మనం మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఒకసారి టెట్ వేయాలా వద్దా, టెట్ నోటిఫికేషన్ జారీపై ప్రభుత్వంలో అయితే సందిగ్ధత. ఈ రోజు కేబినెట్లో నోటిఫికేషన్ జారీపై నిర్ణయం తీసుకునే అవకాశం. మరోసారి టెట్ నిర్వహించాలని అభ్యర్థుల నుంచి వస్తున్న డిమాండ్స్. ఒకవేళ టెట్ నిర్వహిస్తే ఆలస్యం కానున్న డిఎస్సి. ఖచ్చితంగా not qualify అయిన అభ్యర్థుల కోసం, కొత్తగా డిఎడ్ బిఎడ్ అయిన వారి కోసం, ఫైనల్ ఇయర్లో ఉన్న వారి కోసం ఖచ్చితంగా టెట్ నిర్వహించాల్సిందే. టెట్ నిర్వహిస్తే ఎక్కువ మందికి అవకాశం ఇచ్చినట్టయితే అవుతుంది. ఒకసారి చూసుకున్నట్లయితే టెట్ నోటిఫికేషన్ మరోసారి వెయ్యాలా వద్దా అన్న సందిగ్ధంలో విద్యాశాఖ ఉంది. నేడు జరిగే కేబినెట్ సమావేశంలో దీనిపై చర్చించి ఓ నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. బిఎడ్ డిఎడ్ అభ్యర్థుల నుంచి మాత్రం మరోసారి టెట్ నిర్వహించాలని డిమాండ్ అయితే వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక గత బీఆర్ఎస్ ప్రభుత్వము 5089 పోస్టులతో వేసిన నోటిఫికేషన్ రద్దు చేసి 4027 పోస్టులు కలిపి మొత్తం 11,062 పోస్టుల కొత్త నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. పోస్టులు అత్యధికంగా ఉన్న నేపథ్యంలో టెట్ నోటిఫికేషన్ వేసి డిఎస్సి పరీక్షలు నిర్వహించాలనే డిమాండ్ టెట్ అర్హత సాధించని అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున వస్తుంది. చాలా మంది not qualified అయ్యారు. పేపర్ 2కి సంబంధించి పేపర్ 1 కూడా తక్కువ మంది క్వాలిఫై ఉన్నారు. ఒకసారి టెట్ నిర్వహిస్తే ఎక్కువ మందికి అవకాశం ఇచ్చినట్టయితే ఉంటుంది. ఇక ఈ క్రమంలోనే మరోసారి టెట్ వేసి డిఎస్సి పరీక్షలు నిర్వహించాలనే అంశాన్ని అయితే వాళ్ళు పరిశీలిస్తున్నారు. కానీ ఎక్కువ మంది నుండి కూడా డిమాండ్స్ వస్తున్న డిమాండ్స్ ఏంటంటే టెట్ నిర్వహించి డిఎస్సి వేయాలని చాలామంది అభ్యర్థులు అయితే వేడుకుంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ క్రమంలో మరోసారి టెట్ వేసి డిఎస్సి పరీక్ష నిర్వహించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, టెట్ వేసి డిఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని గవర్నమెంట్ అయితే పరిశీలిస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్స్ మనకు ఈరోజు క్యాబినెట్లో చర్చించే అవకాశం ఉంది అని దీంట్లో రాయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు జరిగే కేబినెట్ సమావేశంలో టెట్ నోటిఫికేషన్ జారీ సాధ్యాలపై కీలక నిర్ణయం తీసుకోనున్నారు. డిఎస్సికి దరఖాస్తు చేసుకోవాలంటే బిఎడ్ డిఎడ్తో పాటు టెట్లో ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. అయితే ఇప్పటి వరకు టెట్లో 1,50,000 మంది వరకు ఉంటారు. వీరిలో పేపర్ 1లో అర్హత సాధించిన 30 నుంచి 40 వేల మంది ఉంటే, పేపర్ 2లో 70 నుంచి 80 వేల మంది అయితే ఉన్నారు. సో వీరు కాకుండా ఇప్పటి వరకు అసలు టెట్ రాయని వారు మరో 30,000 వరకు ఉంటారు. అంటే ఇప్పటి వరకు టెట్ క్వాలిఫై కాని వారు 1,50,000 మంది. దానిలో పేపర్ 1 40,000 ఉంటే పేపర్ 2 ఒక 80,000 వరకు ఉండొచ్చు. సో ఇంకా టెట్ రాయకుండా కొత్తగా అయినటువంటి డిఎడ్, బిఎడ్ వాళ్ళు ఒక 30,000 మంది వరకు తీసుకున్న దాదాపుగా 3 లక్షల వరకు టెట్ రాయడానికి రెడీగా ఉన్నటువంటి వ్యక్తి అంటే అభ్యర్థులు అయితే ఉన్నారు. సో 3 లక్షలు అంటే ఎక్కువనే మంది not qualify ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గతంలో అయిన టెట్ ఆల్రెడీ 6 మంత్స్ అయిపోతుంది, గతంలో వచ్చిన టెట్ నోటిఫికేషన్ కూడా. కాబట్టి దాని ప్రకారం కూడా ఎన్సిటి గైడ్ లైన్స్ ప్రకారం కూడా ఇప్పుడు టెట్ ఖచ్చితంగా నిర్వహించాల్సిందే. కాబట్టి ఈ టెట్ నోటిఫికేషన్ ఇస్తే చాలామందికి ప్రభుత్వం అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. చాలామంది కూడా ఎగ్జామ్స్ రాసుకోవడానికి అవకాశం కూడా దొరుకుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గత ప్రభుత్వము గత ఏడాది సెప్టెంబర్లో టెట్ నిర్వహించింది. నిర్వహించి కూడా 6 నెలలు అవుతుంది. ప్రతి ఏడాది 2 సార్లు లేదా ఒకసారి టెట్ నిర్వహించాలని నిబంధన ఉంది. అయితే గత టెట్లో కేవలం 10% మంది మాత్రమే అభ్యర్థులు పాస్ అయ్యారు. బీఎడ్, డిఎడ్ పాస్ అయిన వారు సుమారు 7 లక్షల మంది ఉన్నారు. కానీ వీరిలో టెట్ పాస్ అయిన వారు కేవలం 3 లక్షల మంది మాత్రమే. గత డిఎస్సి నోటిఫికేషన్లో తక్కువ పోస్టులు ఉన్న కారణంగా చాలామంది అప్పట్లో టెట్ రాయలేదు. బీఎడ్, డిఎడ్ అర్హత ఉన్నవారు ఇప్పుడు టెట్ వేసి డిఎస్సి పరీక్ష నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. 45 రోజుల్లో టెట్ను పూర్తి చేసినటువంటి అప్పుడు ఇప్పుడు కూడా 45 రోజుల్లో టెట్ పూర్తి చేయాలని డిమాండ్స్ అయితే వస్తున్నాయి. అయితే డిఎస్సి పరీక్ష షెడ్యూల్ ఇంకా ఖరారు కాకపోవడంతో ఈలోపు టెట్ వేయాలని అభ్యర్థులు ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. టీచర్లకు పదోన్నతులు ఇవ్వాలంటే కూడా ఎలాగో టెట్ పరీక్ష నిర్వహించాల్సిందే కాబట్టి ఈ క్రమంలో ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ జారీ చేయడం ద్వారా టెట్ అభ్యర్థులకు, టీచర్లకు ఉపయోగపడుతుందని అభ్యర్థులు అయితే అంటున్నారు. మరోవైపు ప్రభుత్వం టెట్ నిర్వహిస్తే డిఎస్సి ప్రక్రియ ఆలస్యం అవుతుందని, 4-5 రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు టెట్ నిర్వహిస్తే మేలో, ఒకవేళ టెట్ నోటిఫికేషన్ ఇస్తే మేలో పరీక్ష నిర్వహించాల్సి ఉంటుంది. విద్యాశాఖ ప్రకటించినట్లుగా జూన్, జూలైలో డిఎస్సి నిర్వహించే పరిస్థితి ఉండకపోవడంతో డిఎస్సిని ఇక సెప్టెంబర్ లేదా అక్టోబర్లో నిర్వహించాల్సి ఉంటుంది. అప్పుడు గ్రూప్ 1, 2, 3 పరీక్షలు ఆటంకంగా మారనున్నాయి. కాబట్టి టెట్ వేయడంతో ముందస్తుగా ప్రకటించిన షెడ్యూల్కు డిఎస్సి అయితే ఆలస్యం అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఒకవేళ టెట్ మేలో ఉంటే సో పెడితే జూన్, జూలైలో పెట్టాలి, లేకుంటే తర్వాత అయితే పెట్టడానికి అవకాశం అయితే లేదు. దాని తర్వాత వరుసగా మనకు గ్రూప్ 2, 3కి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే టెట్ నిర్వహించాలని కమిషనర్ కార్యాలయం ముట్టడి. ఇక్కడ టెట్ మేలో కండక్ట్ చేసి జూలైలో డిఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన ఎలాంటి అంటే ఎక్కువ రోజులు అంటే ఆలస్యం కాకుండా తొందరగా కంప్లీట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
TET నిర్వహించాలని కమిషనర్ కార్యాలయం అయితే ముట్టడి చేయడం అయితే జరిగింది. 24,000కు పెంచాలని వేకెన్సీస్ని, అదేవిధంగా పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయాన్ని ఆర్ కృష్ణయ్య గారు అయితే వారి ఆధ్వర్యంలో అభ్యర్థులందరూ డిఎస్సి కార్యాలయాన్ని అయితే ముట్టడించడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, డిఎస్సితో పాటే TET నిర్వహించాలని విద్యాశాఖ కమిషనర్ ముట్టడిలో ఎంపీ are Krishnaiah గారు అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు 1000కి పైగా పోస్టులు మళ్ళీ బ్యాక్లాగ్ అయ్యే అవకాశం అయితే ఉంది గురుకులాలలో. గురుకులాల నియామకాల్లో గందరగోళం. పీజీటీ, టీజీటీ పోస్టులోనే అత్యధికంగా 3000 మందికి ఒకటికి మించి ఉద్యోగాలు వచ్చాయి. ఖాళీల సంఖ్య మరింత పెరిగే అవకాశం. అవరోహణ క్రమం తప్పడంతోనే సమస్య వచ్చిందంటున్న అభ్యర్థులు. ఇక్కడ దాదాపుగా గురుకులాల్లో మళ్ళీ ఒక 1000 పోస్టులు అయితే బ్యాక్లాగ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక మనము నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, భాషా పండితులకు ప్రత్యేక స్కేల్ అమలు చేయాలని వాళ్ళ యొక్క సంఘం వాళ్ళు డిమాండ్ చేశారు. Next update, special education teacher syllabus అయితే ఖరారు కావడం జరిగింది. రాష్ట్రంలో తొలిసారిగా భర్తీ చేయనున్న స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించే రాత పరీక్ష సిలబస్ను విద్యాశాఖ విడుదల చేసింది. ఎస్జిటి, ఎస్ఏ పోస్టులకు పరీక్ష సిలబస్ను సోమవారం విడుదల చేయడం అయితే జరిగింది. మనకు ఏప్రిల్ 8 నుంచి అయితే సమ్మేటివ్ అసెస్మెంట్స్ 2 పరీక్షలు అయితే స్టార్ట్ అవుతాయి స్కూళ్ళలో 1 నుంచి 9 తరగతి విద్యార్థులకు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల పరీక్ష సిలబస్ అయితే విడుదలైంది. సేమ్ 160 క్వశ్చన్స్ ఉంటాయి, 80 మార్క్స్ ఉంటాయి, వెయిటేజ్ 20 ఉంటుంది TET ఇది. సో దానికి సంబంధించిన మన యొక్క సిలబస్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. డిగ్రీ స్థాయిలో మరో రెండు కొత్త కోర్సులు బీకామ్ ఫైనాన్స్, బీఏ స్పెషల్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇక మనం కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని ఒకసారి చూద్దాం. కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని ఒకసారి మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చూసుకున్నట్లయితే మనకు నేషనల్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ మనకు అవసరం ఉన్నటువంటి కొన్ని చూద్దాము. వితంతువుల వివాహానికి 2 లక్షల రూపాయలు జార్ఖండ్ ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే, అంటే కొత్త పథకాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇండియా అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు మిషన్కు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. వారు ఆ యొక్క మిషన్ ఈ యొక్క ప్రోత్సహించడం కోసము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ప్రయోగాలని ప్రోత్సహించడానికి మన కేంద్ర ప్రభుత్వము మార్చి 7న 10,371.92 కోట్ల బడ్జెట్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా విద్యారంగంలోనూ కృత్రిమ మేధ, ఇది కేరళలోని తిరువనంతపురం, అనేక రంగాల్ని ప్రభావితం చేస్తున్న ఏఐ కృత్రిమ మేధ సాంకేతిక పరిజ్ఞానం విద్యారంగంలోనూ అడుగుపెట్టింది. దేశంలో మొదటి జనరేటివ్ ఏఐ టీచర్ను కేరళలో స్కూల్లో తమ విద్యార్థుల కోసం తీసుకొచ్చింది. సో దీన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. దేశంలో మొదటి జనరేటివ్ Generative artificial intelligence టీచర్ను కేరళలో స్కూల్లో తమ విద్యార్థుల కోసం తీసుకురావడం అయితే జరిగింది. తిరువనంతపురం కేటీసిటీ పాఠశాలలోని ఉన్నత పాఠశాలలో హ్యుమానాయిడ్ ఏఐ టీచర్ ఐరిస్ను ఆవిష్కరించారు. రోబోటిక్స్, జనరేటివ్ టెక్నాలజీని ఉపయోగించి maker labs educate private limited సంస్థ దీన్ని అభివృద్ధి చేసింది. సాంప్రదాయ టీచింగ్ పద్ధతిలో విప్లవాత్మక మార్పులకు ఇది నాంది పలుకుతుందని చెప్పడం అయితే జరిగింది. సో ఒకటి ఇక్కడ విషయం ఏంటంటే, విద్యారంగంలో కాబట్టి చాలా ఇంపార్టెంట్గా మనం భావించాలి. దేశంలో మొదటి జనరేటివ్ ఏఐ టీచర్ ఏ రాష్ట్రంలో అంటే కేరళ రాష్ట్రంలో ఓపెన్ చేయడం జరిగింది. ఆ స్కూల్ ఏదంటే కేటీసిటీ ఉన్నత పాఠశాలలో హ్యుమానాయిడ్ ఏఐ టీచర్ అనేది ఐరిస్ను ఆవిష్కరించడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎవరు అభివృద్ధి చేశారంటే maker labs educate private limited సంస్థ వారైతే దీన్ని అభివృద్ధి చేయడం అయితే జరిగింది. నెక్స్ట్, కేరళలో తొలి ప్రభుత్వ ఓటీటీని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మన యొక్క కేరళలో తొలి ప్రభుత్వ ఓటీటీ, దీన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. కొన్ని వార్తలు ఉన్న వ్యక్తుల పేర్లను మనం ఒకసారి చూసుకున్నట్లయితే, చెస్ దిగ్గజం గ్యారీ కస్పరోవ్ను రష్యా ఉగ్రవాదుల జాబితాలో చేర్చడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసింది. పుతిన్ ప్రభుత్వంపై ఆయన బహిరంగంగా విమర్శలు గుప్పించడమే అందుకు ప్రధాన కారణమని చెప్తున్నారు. సో చెస్ అంతర్జాతీయ చెస్ ఛాంపియన్ ఎవరైతే ఉన్నారో అతన్ని టెర్రరిస్టుల జాబితాలో చేర్చడం జరిగింది. అతని పేరు గ్యారీ కాస్పరోవ్. సో వాళ్ళ యొక్క ప్రభుత్వము అతన్ని టెర్రరిస్టుల జాబితాలో చేర్చడం జరిగింది. చరిత్ర సృష్టించిన భారత్ టేబుల్ టెన్నిస్ జట్టు తొలిసారి ఒలింపిక్స్కి అయితే అర్హత సాధించడం అయితే జరిగింది. భారత్ టేబుల్ టెన్నిస్ జట్లు సరికొత్త చరిత్ర సృష్టించాయి. ఈ ఏడాది జరగాల్సిన ఉన్న పారిస్ ఒలింపిక్స్లో భారత పురుషుల, మహిళా జట్లు అర్హత సాధించాయి. ఒలింపిక్స్లో వ్యక్తిగత ఈవెంట్తో మినహాయిస్తే బృందాలుగా ఆడే ఈవెంట్స్లో భారత్ జట్లు పాల్గొనడం ఇదే ఫస్ట్ టైం. ర్యాంకుల ఆధారంగా ఇండియా ప్యారిస్ ఒలింపిక్స్ క్వాలిఫై అయింది. 2008లో బీజింగ్ ఒలింపిక్స్లో మొట్టమొదటిసారిగా టేబుల్ టెన్నిస్ టీమ్ ఈవెంట్స్ పోటీలను ప్రవేశపెట్టగా భారత్ ఈ పోటీలను ఆడడం ఇదే ఫస్ట్ టైం అయితే అవుతుంది. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. టేబుల్ టెన్నిస్లో మన దేశం ఫస్ట్ టైం ఒలింపిక్స్కి సెలెక్ట్ కావడం జరిగింది. దాంట్లో మహిళా జట్లు, పురుషుల జట్లు రెండు కూడా సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇవి కొన్ని మనకు ముఖ్యమైన అనిపించినటువంటి కరెంట్ అఫైర్స్. ఇక మీకు ఈ ఎడ్యుకేషన్ పేపర్లలో కొన్ని ఇంపార్టెంట్స్ ఉన్నాయి, వాటిని కొన్ని చూద్దాము. తెలంగాణలో వివిధ పార్కులు చూసుకున్నట్లయితే మెడికల్ డివైస్ పార్క్ ఏమో సుల్తాన్పూర్లో ఉంది, అంటే రంగారెడ్డి, సంగారెడ్డి. పసుపు పార్క్ ఏమో బాల్కొండ, నిజామాబాద్. IT park Khammam. MSME park ఏమో Dandu Malkapur, granite park Rangareddy, LED park ఏమో శివనగర్ సంగారెడ్డి, విత్తన park Siddipet, gaming animation park Rayadurgam, Palapittala cycling park Kothaguda, అదేవిధంగా biodiversity park Gachibowli, oxygen park Kandlakoya, eco park Kothwalguda Rangareddy, Kakatiya mega textiles park Warangal, ఈ city Raviryal Rangareddy, new energy park Divitipalli, Malkapur textile park Choutuppal అయితే ఉంది. సో ఇవి కొన్ని ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కింద మనకు అయితే యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మీకు మనకి ఈరోజు ఈనాడు ప్రతిభలో క్షేత్రమితికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చారు త్రిభుజనానికి సంబంధించి. వాటిని మీరు ఒకసారి ప్రాక్టీస్ చేసుకునే ప్రయత్నం చేయండి, ఒకసారి చూసుకోండి. చాలా క్షేత్రమితిలోకి వెళ్ళి చాలా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి డిఎస్సిలో, కాబట్టి అది ఒకసారి మీరు ప్రాక్టీస్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.